నన్ను నువ్వు నమ్ము, నీ ఎదుట ఎవ్వడు నిలబడకుండా చేస్తాను అన్నాడు. అంటే ఏం చేయబోతున్నాడు దేవుడు? ఒక తమాషా కథ చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఆ అడవికి సింహమే రాజు. సింహం వెళుతూ ఉంటే ఏ జంతువు కూడా ఎదురొచ్చే ఛాన్సే లేదు. సింహం వస్తుందయా అంటే ప్రతి జంతువు కూడా పారిపోవాల్సిందే. ఇదంతా ఒకరోజు నక్క బాగా గమనించింది. సింహాన్ని చూసి, సింహం జీవితమే సింహం జీవితం, అది వస్తుందంటే అన్నీ పారిపోవాల్సిందే. సింహము బెరుకు లేదు, భయము లేదు, నిర్భయంగా వెళ్తుంది అది అని చెప్పి ఒకరోజు సింహం కనిపిస్తే నక్క పారిపోవాల్సిన దానికి బదులుగా నక్క పారిపోకుండా సింహం దగ్గరకే వచ్చింది. అప్పుడు సింహం అంటుంది, నన్ను చూస్తేనే ప్రతి జంతువు పారిపోతుంది, నువ్వేమిటి ధైర్యంగా పారిపోకుండా నా దగ్గరకు వస్తున్నావు, ఏమనుకుంటున్నావు? నక్కను ఆ సింహం అడిగింది. అప్పుడు నక్క చెప్పింది ఏమిటంటే, సింహం బావా, సింహం బావా, నీకు ఒక వార్త చెప్పాలని చెప్పి నీ దగ్గరకు వచ్చాను. నువ్వేమిటి నాకు చెప్పే వార్త? ఏం లేదు సింహం బావా, నిన్న మన అడవిలో ఎలక్షన్స్ జరిగినాయి. ఏం ఎలక్షన్సు? ఈ అడవికి రాజుగా ఎవరుంటే బాగుంటుంది అని ఎలక్షన్స్ జరిగినాయి. మరి ఏమైంది చివరికి? నీకు తెలుసో లేదో నువ్వు ఓడిపోయావు. మరి ఎవరు గెలిచారు? నేనే గెలిచాను. ఏమిటి నక్క, నువ్వు గెలిచావా? నేనే గెలిచాను సింహం బావా. ఈ రోజు నుంచి ఈ అడవి అంతటికి నేనే రాజుని. నిన్ను చూసి వాస్తవంగా అన్ని జంతువులు పారిపోయినప్పటికీ నేను పారిపోకుండా ధైర్యంగా నిలబడిన కారణం తెలుసా? నేనే ఈ అడవికి రాజును కాబట్టి. అప్పుడు సింహం అట, ఎలక్షన్స్ జరిగినాయి అని నువ్వే ఈ అడవికి రాజు అని ఎలా ప్రూవ్ చేస్తావు? అప్పుడు నక్క అంటుంది, నేను నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు నువ్వే చూడు, నాకంటే పెద్ద పెద్ద జంతువులన్నీ నన్ను చూసి పారిపోతాయి. దీనికి సాక్ష్యము నువ్వే ఉండాలి. కాబట్టి నువ్వు నా పక్కనే నడువు, చూడు ఏమవుతుందో. ఒక్కొక్క జంతువు ఒక్కొక్క జంతువు పారిపోవడం నువ్వు చూస్తావు. అయితే నేను పక్కనే ఉండి చూస్తా, ఏ ఏ జంతువు నిన్ను చూసి పారిపోతుందో, రా చూద్దాం కావాలంటే అనని నక్క అడవిలోకి వెళ్తూ ఉంటే, నిజంగా నక్కను చూసి ఇవన్నీ పారిపోతాయా అని చెప్పి సింహం పక్కనే వస్తూ ఉంటే, నిజమేనండి ఎలక్షన్స్, నిజమేనండి నక్క రాజుగా ఎన్నుకోబడ్డాం. ఎందుకని? ఎదురుగుండా వస్తున్న సింహం కావచ్చు, పులి కావచ్చు, మరి ఏ జంతువు అయినా సరే ఈ నక్కను చూసి పారిపోతున్నాయండి. అప్పుడు నక్క సింహాన్ని చూసి, చూసావా సింహం బావా ఏమైందో? నేను వస్తున్నాను, నూతనంగా ఎలక్ట్ అయినటువంటి రాజు నేను వస్తున్నానని చెప్పి ఒక్క జంతువు కూడా నా ఎదుట నిలబడలేదు. చూసావా సింహం బావా? నక్కకు ఒక విషయం తెలుసండి, నా ప్రక్కన సింహం ఉంటే నా ఎదుట ఏమీ నిలబడవు అని. మరి ఈరోజు మన మధ్య అలాంటి నక్కలు ఏమన్నా ఉన్నాయా? ఏమంటున్నాడు దేవుడు యెహోషువతో? యెహోషువా, నీ ఎదుట ఏ ఒక్కడు కూడా నిలబడకుండా నేను చేస్తా. అంటే ఏం చేయబోతున్నాడు దేవుడు? ఏం చేసి యెహోషువ ఎదుట ఏ ఒక్కరూ నిలబడకుండా దేవుడు ఏం చేసి అటువంటి స్థానాన్ని యెహోషువకి ఇవ్వబోతున్నాడు? జవాబిస్తున్నాడు. ఏం చేయబోతున్నాడు చూద్దాం రండి. 5వ వచనము, నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుష్యుడు నీ ఎదుట నిలవలేక ఉండును. కారణం తెలుసా యెహోషువా? నేను మోషేకు తోడై ఉండినట్లు నీకు తోడై ఉంటాను. యెహోషువ దేవుడు ఏమంటున్నాడు? ఎవ్వడు నీ ఎదుట నిలబడలేడు. ఎందుకని? నువ్వేదో పైనుంచి ఊడిపడ్డావని కాదు యెహోషువా, నేను నీకు తోడై ఉండబోతున్నాను కాబట్టే, నేను నీకు తోడై ఉండబోతున్నాను కాబట్టే నీ జీవితంలో నీకు ఎదురు లేకుండా చేస్తాను, తిరుగు లేకుండా చేస్తాను, ఓటమి లేకుండా చేస్తాను. అది ఎలా సాధ్యం? నేను నీకు తోడై ఉంటాను.